Welcome to Janabheri news. గుంటూరు జిల్లా గుంటూరు నియోజకవర్గంలో ఆదివారం రోజున వాకర్స్ క్లబ్ యువ ఇలియాస్ ఆధ్వర్యంలో టిడిపి అభ్యర్థి మహమ్మద్ నజీర్ ను ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బిఆర్ స్టేడియం యొక్క అభివృద్ధి కోసం మునపటి కీర్తి ప్రతిష్టలు తీసుకొస్తానని, యువతరానికి డిఆర్ స్టేడియంను అభివృద్ధి చేసి అప్పగిస్తానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రాము, హరీష్, ఎలువల అశోక్, బి వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
ఓకే, అందరికి నమస్కారం. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు బ్రహ్మానందరెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఆత్మీయ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పెద్దలు హరీష్ గారికి, అలాగే బేళ్ల వెంకటేశ్వరరావు గారికి, ప్రసాద్ గారికి, మిగతా పెద్దలందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా గుంటూరు నగరంలోనే కాదు రాష్ట్రంలో ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి క్రీడా మైదానంగా ఉన్నటువంటి బ్రహ్మానందరెడ్డి స్టేడియం దశాబ్దాలుగా అభివృద్ధి నోచుకోక శిథిలావస్థకు గురైనటువంటి పరిస్థితులు మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అనేక పర్యాయాలు స్థానికంగా శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ముస్తఫా గారికి, అలాగే అధికార పక్షంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ అధికారులకు పదే పదే అనేక రకాలుగా విన్నవించుకున్నప్పుడు కూడా, ఒక ప్రతిపక్ష నాయకుడిగా నేను కూడా అనేక సార్లు ఉద్యమాలు చేపట్టినప్పుడు కూడా ఎక్కడ కూడా అభివృద్ధి నోచుకోక ఎక్కడ బీఆర్ స్టేడియం ఎక్కడేసినటువంటి గొంగళి అక్కడే అనేటువంటి విధంగా మారినటువంటి పరిస్థితులు ఉన్నాయి. గతంలో అభివృద్ధి చేసినటువంటి వస్తువులు కూడా పూర్తిగా నిర్వీర్యమైపోయి ఈరోజు పూర్తిగా శిథిలావస్థకు గురవుతున్నటువంటి పరిస్థితుల్లో స్టేడియంలో ఉన్నటువంటి వాకర్స్ అందరూ కూడా దాన్ని మరమ్మతులు చేయించాలని చెప్పి అనేక రకాలుగా డిమాండ్ చేస్తూ వైసీపీ ప్రభుత్వాన్ని, ముఖ్యంగా అధికార పక్ష నాయకుల్ని నిలదీసినటువంటి పరిస్థితులను కూడా ఎక్కడ పట్టించుకోకపోవడంతో వాళ్ళందరూ కూడా ఈరోజు తప్పకుండా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కూటమి రాబోయేటువంటి రోజుల్లో ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చేటువంటి క్రమంలో ముందుంటారని చెప్పి వాళ్ళ ఆలోచనతో ఈరోజు స్వచ్ఛందంగా ముందుకొచ్చి వాళ్ళందరూ కూడా నాకు మద్దతు తెలుపుతడం జరుగుతూ ఉంది. నాతో పాటు పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి వీరందరూ కూడా సంఘీభావం తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా ఒక్కటే చెప్పదలుచుకున్నాం, బీఆర్ స్టేడియం అనేది మన మన చరిత్ర. ఆ చరిత్రని మనందరం కూడా ప్రజలకు మేలు మంచి పరిస్థితుల్లో చూపించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దాని మీద ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచనతో వాకర్స్ అసోసియేషన్ సంబంధించిన పెద్దల సూచనలు, సలహాలు తీసుకొని రాబోయేటువంటి సంవత్సర కాలంలో దాన్ని పూర్తిగా అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాన్ని మేము చేస్తాం. మీరు తప్పకుండా మాకు అవకాశం కల్పించాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమైనటువంటి సైకిల్ గుర్తు మీద ఓటేసి అఖండ మెజారిటీతో నన్ను, నాతో పాటు ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారిని గెలిపించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
వాకర్స్ అసోసియేషన్ గుంటూరు ఈ వా ఇలియాస్ ఆధ్వర్యంలో నసీర్ అహ్మద్ గారిని పిలిచి మా యొక్క బిఆర్ స్టేడియం అభివృద్ధికి ఆకాంక్షిస్తూ దాని యొక్క అభివృద్ధికి పాటుపడతారని, ఆయన బిఆర్ స్టేడియంకి మునుపటి కీర్తి ప్రతిష్టలను మళ్ళీ తీసుకొస్తారని, ఆ భావితరాలకు బిఆర్ స్టేడియంని చాలా ఘనంగా అప్పచెప్తారని మేము ఆశిస్తూ, మా వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు ఇలియాస్ గారు వారు సొంత నిధులతోటి ఖర్చు పెట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారికి గివ్ టు బిగ్ హ్యాండ్. రెండు ముక్కలు మాట్లాడండి స్టేడియం, ఇండోర్ స్టేడియం డెవలప్మెంట్ గురించి.
ఇండోర్ స్టే ఇండోర్ స్టేడియము అభివృద్ధి చేయడం చాలా అవసరము. ఎందుకంటే కొన్ని వేల మంది దాని ద్వారా లబ్ధి పొందుతున్నారు. వాకర్స్ కానీ, షటిల్ బ్యాడ్మింటన్ కానీ, జిమ్నాస్టిక్ కానీ, జిమ్ వాళ్ళు కానీ, స్కేటింగ్ వాళ్ళు కానీ, ఎవరైనా సరే కొన్ని వేల మంది దాని బీఆర్ స్టేడియం వల్ల లబ్ధి పొందుతున్నారు. ఆ స్టేడియం ఆరోగ్యం ఆరోగ్యంతో అందరు ఉన్నారు.
ఆరోగ్యం
ఆ బీఆర్ స్టేడియం ఎవరైనా చక్కదిద్దే పరిస్థితి ఉంది. ఎవరైనా సరే ఆ బీఆర్ స్టేడియం శంకు ఎవరు మా తోడ్పాటు ఎప్పుడు ఉండిద్ది, ఎప్పుడు సహకారం ఉండిద్ది అని తెలియజేసుకుంటాను.
ఎవరు చక్కదిద్దితే వారికి మా తోడ్పాటు ఎప్పుడూ ఉంటుంది.
Thank you.